uppucheapa dosakay ఈ పులుసు వండామంటే మన పక్కనున్న పదిళ్ళు ఆకలితో అలమటించిపోవాలి, అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. ఈ టేస్ట్ చూడాలంటే మరి ఒకసారి ట్రై చేయాల్సిందే. ముందుగా ఉప్పు చేపల్ని వేడి నీటిల్లో నానబెట్టుకుని శుభ్రంగా కడుక్కొని శుభ్రం చేసుకుని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఈ దోసకాయ ముక్కలను కూడా కట్ చేసి వేసుకుని నూనెలో 2 నుంచి 3 నిమిషాలు మగ్గిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు ఉప్పు వేసి తగినంత కారం వేసి ఒకసారి మిక్స్ చేసుకొని చిన్న గ్లాసుడు వాటర్ వేసి ఇలా బాగా ఉడికించాలి. తర్వాత దీంట్లోకి పులుపుకి సరిపడా ఎంత పులుపు తింటే అంత పులుపు చింతపండు రసం తీసుకొని వేసుకోవాలి. ఈ మరుగుతున్న పులుసులో వేసుకొని ఈ చింతపండు పులుసు వేసిన తర్వాత మనం వేపి పక్కన పెట్టుకున్న ఉప్పు చేప ముక్కలను కూడా దీంట్లో యాడ్ చేసేసుకుని మూత పెట్టి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించాలి. ఆయిల్ సపరేట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడి అన్నంలో తింటే టేస్ట్ అది.